ఏపీ లిక్కర్ కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ తగలబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. కారణం ఏమిటి అంటే ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి కేసు, ప్రజల నమ్మకాన్ని వాళ్ళ విశ్వాసాలతోటి ఆడుకున్నటువంటి కేసు. ఇంకా చెప్పాలి అంటే రాజ్యాంగాన్నే ఉల్లంఘించినటువంటి ఒక కేసుగా కూడా దీన్ని మనం చూడాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తా ఉంది. అరే, ప్రజలు మిమ్మల్ని ప్రజాస్వామికంగా ఎన్నుకున్నారు, అధికారాన్ని కట్టబెట్టారు. నూట యాభై ఒక్క స్థానాలతోటి మీరేదో ప్రజలకి మేలు చేస్తారని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అని చెప్పి నమ్మి మీకు ఓట్లేసి మీకు అధికారాన్ని కట్టబెట్టారు. కానీ ఆ నమ్మకాన్ని కొల్లగొట్టారు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు, మద్యాన్ని వ్యాపారంగా చేసుకుని ప్రజల ప్రాణాల్ని బలిగొన్నారు. ముప్పై వేల మందికి పైగా కూడా అమాయకులు మద్యం తాగేటువంటి వాళ్ళు వాళ్లకున్నటువంటి బలహీనతని అలుసుగా తీసుకుని దాన్ని వ్యాపారంగా చేసుకుని వాళ్ళ ప్రాణాలు బలిగొన్నారు. అందుకే ఇది ఒక సీరియస్ కేసుగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున సిట్ అధికారుల దర్యాప్తు అనేటువంటిది ఒకవైపు చూస్తే ఎవరెవరి పాత్ర ఉంది, సిట్ ఒక వైపు నుంచి వాళ్ళ దర్యాప్తుతోటి బయటకి తెస్తా ఉంటే ఇంకో వైపున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇంకో వైపు నుంచి నరుక్కొస్తా ఉంది. అసలు ఎంతెంత ఎక్కడెక్కడ ఎవరెవరి ఖాతాల్లోకి ఏ రకంగా వెళ్ళినాయని చెప్పి ఒక మాస్టర్ మైండ్ తోటి పూర్తిగా ఈ కుంభకోణానికి తెరలేపి డబ్బులు ముడుపుల రూపంలో ఇంకో రూపంలో మొత్తం సేకరించి దీన్ని దేశాలు దాటించారు. డెన్ల పేరుతోటి అక్కడక్కడ పెట్టారు, ఎన్నికల్లో ఓట్లు కొనడానికి వాడారు, బంగారాన్ని కొన్నారు పెద్ద ఎత్తున. అదే సమయంలో వీటిని మొత్తాన్ని కూడా బిగ్ బాస్ కి కూడా చేరవేశారు. ఆ బిగ్ బాస్ కి ఎలా చేరవేశారు, అసలు ఎంత చేరవేశారు, ఇవన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ రోజున మొత్తం లాగబోతా ఉంది. దానికి శాంపుల్ గానే నిన్న మొట్టమొదటి రైట్ సోదాలు అనేటువంటివి జరిగినాయి. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ కేసులో బిగ్ బాస్ తప్పించుకోలేరు. వాస్తవానికి ఈ కేసు ఎక్కడా ముందుకు సాగదేమో, నీరు గారిపోతుందేమో అనేటువంటి అనుమానాలు ఉన్నాయి చాలా మంది. కానీ జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాస్తులు సంపాదించుకున్నాడు. ఆ కేసులో మరి ఎక్కడ ఏ తప్పిదం జరిగిందో, ఏ రకంగా జరిగిందో తెలియదు. కానీ ఆయనకి దొరికినటువంటి వెసులుబాటు ఈ పన్నెండేళ్లగా ఆయన బెయిల్ పైన ఉంటున్నాడు, కోర్టుకు కూడా వెళ్ళట్లేదు. కానీ ఒకవైపు సిట్టు, ఇంకోవైపు ఈడీ మద్యం కుంభకోణం కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి తీరును చూస్తే మాత్రం ఈసారి జగన్మోహన్ రెడ్డి తప్పించుకునేటువంటి పరిస్థితులు ఉండవు అనేటువంటిది చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది.